కేంద్ర ప్రభుత్వం గ్రామీణ ప్రాంతంలోని పేదలకు సొంతింటి కలను నెరవేర్చాలనే లక్ష్యంతో పీఎం జన్మన్ హౌసింగ్ స్కీమ్ను తీసుకువచ్చింది. అయితే సంక్రాంతి పర్వదినాన్ని పురస్కరించుకొని ఈ పథకం కింద ఉన్న లబ్ధిదారుల ఖాతాలో తొలి విడత నిధులను జమ చేసింది కేంద్రం. ఈ పథకానికి అర్హులైన దాదాపు లక్ష మంది లబ్ధిదారుల ఖాతాల్లో ఐదు వందల నలభై కోట్లు జమ చేసినట్లు ప్రధాని నరేంద్ర మోదీ తెలిపారు. వీడియో కాన్ఫరెన్స్ ద్వారా లబ్ధిదారులతో మాట్లాడిన మోదీ గిరిజన కుటుంబాలకు వ్యక్తిగత హక్కులు కల్పించడం, ప్రాథమిక మౌలిక సౌకర్యాలతో సొంతిల్లు నిర్మించడమే లక్ష్యమని పేర్కొన్నారు. ఏ ఒక్కరూ సంక్షేమ పథకాలకు దూరం కాకుండా చూసుకోవడం కోసం తమ ప్రభుత్వం కృషి చేస్తున్నట్టు తెలిపారు. వెనుకబడిన గిరిజన కుటుంబాలకు ప్రతి సంక్షేమ పథకం చేరాలన్నారు. అదే పీఎం జన్మన్ మహా అభియాన్ లక్ష్యమని పేర్కొన్నారు. ప్రభుత్వం తీసుకొచ్చిన ప్రతి ఒక్క పథకాన్ని వారికి చేర్చేందుకు కృషి చేస్తున్నామని మోదీ తెలిపారు. ప్రస్తుతం వెనుకబడిన తరగతులకు చెందిన ప్రజల్లో ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందుతాయని, మా ప్రభుత్వం పేదల సంక్షేమానికి అంకితమై పనిచేస్తుందని అన్నారు. ఇప్పటికే మా ప్రభుత్వం ఆదివాసీల బడ్జెట్ను ఐదు రెట్లు పెంచిందని, దీంతో పాటు గిరిజన విద్యార్థుల స్కాలర్షిప్లను కూడా రెండున్నర రెట్లు పెంచామని గుర్తు చేశారు.